క్రొత్త నిబంధన గ్రంథంలోని 22వ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథంలోని 61వ పుస్తకము అయిన పేతురు రాసిన రెండవ పత్రిక ప్రారంభము.
యా.
పేతురు రాసిన రెండవ పత్రికలో ఉన్న 3 అధ్యాయములలో మొదటి అధ్యాయము, అందులో ఉన్న 10 వచనములు.
నేను యేసుక్రీస్తు దాసుడును అపోస్తలుడును అయిన సీమోను పేతురు మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయు నీతిని బట్టి మా వల్లనే
యేసుక్రీస్తు దాసుడును అపోస్తలుడునైన సీమోను పేతురు మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయు నీతిని బట్టి మా వలనే అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి
అమూల్యమైన విశ్వాసం పొందిన వారికి
శుభమని చెప్పి వ్రాయినది.
శుభమని చెప్పి రాయనది.
తన మహిమను బట్టియు గుణాతిశయమును బట్టియు
తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి
మనలను పిలిచిన వాని గూర్చిన
మనల్ని పిలిచిన వారిని గూర్చిన
అనుభవ జ్ఞానమూలముగా
అనుభవ జ్ఞాన మూలముగా ఆయన
ఆయన దైవశక్తి
ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటినన్నిటినీ మనకు దయచేయుచున్న
జీవమునకును భక్తికిని కావలసిన వాటినన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టియు
దేవుని గూర్చినట్టు మన ప్రభు అయిన యేసును గూర్చినట్టు అయిన
మన ప్రభువైన యేసును గూర్చినట్టియునైనా అనుభవ జ్ఞానము వలన
అనుభవ జ్ఞానము వలన మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక.
మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక. ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను
ఆ మహిమ గుణాతిశయమును బట్టి ఆయన మనకు అమూల్యములను
అత్యధికములునైన
అత్యధికములు అయిన
వాగ్దానములను
వాగ్దానములు
అనుగ్రహించి ఉన్నాడు.
అనుగ్రహించి ఉన్నాడు.
దురాశను అనుసరించుట వలన
దురాశను అనుసరించుట వలన
లోకమందున్న భ్రష్టత్వమును
లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలంగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారు అగునట్టు
ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను.
వాటిని అనుగ్రహించెను.
ఆ హేతువు చేతనే
ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు
మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై
పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును సద్గుణమునందు జ్ఞానమును జ్ఞానమునందు ఆశా నిగ్రహమును ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయను అమర్చుకొనుడి.
మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తియందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయను అమర్చుకొనుడి. ఇవి మీకు కలిగి
మీకు కలిగి విస్తరించిన యెడల
విస్తరించిన ఎడల అవి మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన
అవి మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చిన
అనుభవ జ్ఞాన విషయములో
అనుభవ జ్ఞాన విషయములో మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును.
మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపములకు
ఇవి ఎవనికి లేకపోవును వాడు తన పూర్వ పాపములకు
శుద్ధి కలిగిన సంగతి
శుద్ధి కలిగిన సంగతి మర్చిపోయి గ్రుడ్డివాడును
మరచిపోయి గ్రుడ్డివాడును దూరదృష్టి గలవాడును అగును.
దూరదృష్టి కలుగువాడు అగును.
అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు
అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరి జాగ్రత్త పడుడి.
మరి జాగ్రత్త పడుడి.